Welcome to V V W news.
యాభై ఒకటవ వార్డు కార్పొరేటర్ రేయి వెంకటరమణ పుట్టినరోజు వేడుకలు ఘనంగా మాధవధారలో ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో జరిగాయి. దీనికి ముఖ్య అతిథిగా విశాఖ వైసీపీ జిల్లా అధ్యక్షుడు కేకే రాజు హాజరయ్యి కేక్ కట్ చేసి ముందుగా వెంకటరమణకు తినిపించారు. అలాగే వెంకటరమణకి బొకే ఇచ్చి సన్మానించారు. కేకే రాజు మాట్లాడుతూ ఈవేళ కొత్త సంవత్సరంతో పాటు వెంకటరమణ పుట్టినరోజు అవ్వడం చాలా ఆనందంగా ఉందని, అలాగే సేవా కార్యక్రమం కూడా చేస్తున్నాడని తెలియజేశారు. వెంకటరమణ మాట్లాడుతూ రేపు రాబోయే రోజుల్లో మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. మిత్రుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, యాభై ఒకటో వార్డు కార్పొరేటర్ సోదరుడు రేయ వెంకటరమణ గారి పుట్టినరోజు సందర్భంగా నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, తన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, ఆ వరాహ లక్ష్మీస్వామి ఆశీస్సులతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలి. అదేవిధంగా రాజకీయంగా కూడా ఒక భగవంతుడు, అదేవిధంగా పార్టీ అధిష్టాన ఆశీస్సులతో ఉన్నతమైన స్థానంలో ఎదగాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మరొకసారి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
రెండు వేల ఇరవై ఐదుకి వీడ్కోలు పలుకుతూ రెండు వేల ఇరవై ఆరుకు స్వాగతం పలుకుతూ ఈరోజు మా యాభై ఒకటో వార్డులో ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్, దాంతోపాటు యాదృచ్ఛికంగా ఈరోజే నా బర్త్డే సందర్భంగా నా ముఖ్య అతిథి ఈరోజు విశాఖ జిల్లా అధ్యక్షులు ఉత్తర నియోజకవర్గ సమన్వయకర్త కేకే రాజు గారి ఆధ్వర్యం ముఖ్య అతిథిగా విచ్చేసి ఈరోజు కేక్ కట్ చేసి అదేవిధంగా మా ఉన్నత అభివృద్ధికి సహకరించిన మా కేకే రాజు గారికి, అలాగే మా యాభై ఒకటో వార్డు నాయకులకు, వార్డు ప్రజలకు అందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా నా యొక్క తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా నాకు ఈరోజు జన్మదిన సందర్భంగా వార్డు నుంచి వచ్చే విశేష ప్రజాధనం వచ్చి వాళ్ళందరూ కూడా నాకు అభినందనలు తెలియజేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.